వెతుకుచున్నాను నేను వెతుకుచునేయున్నాను, వెతుకుచుంటి నాడు నేడు నిజ మానవ ధర్మపరుని. కొదువలేదు నరులకు, కొదువలేదు నరులకు నన్నూరు కోట్లు ఉన్నారు. నరుల రూపమున జూచితి నిజ రూపము గాంచనైతి వెతుకుచునే ఉన్నాను. నే వెతుకుచున్నాను నేను వెతుకుచునేయున్నాను. బూరగ కాయలు చూచి మామిడి అని భ్రమిసినట్లు, బూరగ కాయలు చూచి మామిడి అని భ్రమిసినట్లు, వెర్రి చెరకు రూపు చూచి చెరకని తానమిలినట్లు, స్ఫటిక రాయి రూపు చూచి కలకండని నమిలినట్లు, రూపు చూచి మోసపోకు గుణమే నిజ నరుని రూపం.